SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ John Deere 5045 ట్రాక్టర్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ వచ్చేసి John Deere 5045 tractor model చూసుకుంటే 2016, ప్రైస్ వచ్చేసి 2,35,000 అయితే చెప్తున్నాడు. ఈ యొక్క ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ మహబూబ్ నగర్ బూత్కూర్ శ్రీరామ్ ఆటో ఫైనాన్స్లో అయితే ఈ యొక్క ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే ఉంది. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోండి. ఫైనాన్స్ వాళ్ళు వచ్చేసి 2,35,000 అయితే చెప్తున్నారు. మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. కాకపోతే మీరు వెహికల్ కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. అలాగే ఈ యొక్క ఆటోమాల్లో వచ్చేసి ఇంకా చాలా రకాల ట్రాక్టర్లు అయితే ఉన్నాయి. మహీంద్రా ట్రాక్టర్లు కూడా ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మీరు లొకేషన్కి అయితే వెళ్ళండి. లొకేషన్ వచ్చేసి మహబూబ్ నగర్ బూత్కూర్. లొకేషన్కి వెళ్ళి వెహికల్స్ అయితే చూసుకోండి. అలాగే వాటి యొక్క పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. ఇంజన్ కండిషన్ కానీ అలాగే టైర్ల కండిషన్ కానీ మొత్తం ఫుల్ చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. ఓకేనా గాయ్స్? అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఫోటోలు అలాగే డీటెయిల్స్ అయితే సెండ్ చేయండి. ఎటువంటి సర్వీస్ ఛార్జీ లేకుండా ఫ్రీగా అయితే అమ్మడానికి అయితే ట్రై అయితే చేస్తాను.